తను చేసినటువంటి మార్పులు గత డెబ్బై ఏళ్లలో జరిగిన జరగని మార్పులు ఈ పదేళ్లలో చేశాడు.
హ్మ్. అవును. హ్మ్.
ఒక పాలకుడు గుడి కట్టించడం ఒకటి కాదు, పాలకుడిగా తను సక్సెస్ అయ్యాడా లేదా, దాంట్లో వందకి ఎనభై మార్కులు వేయచ్చు అతనికి.
హ్మ్. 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 హ్మ్.
గుడి అనేటువంటిది మిగతా యాడెడ్ అడ్వాంటేజ్ ఇరవై.
హ్మ్. హ్మ్.
ఇది తన బాధ్యతగా చేశాడు.
హ్మ్.
ఆ విషయంలో హిందువుల పరంగా సాలిడ్గా వేస్తే అది గ్రేటే.
హ్మ్.
కానీ మనకి హిందూ సమాజంలో ఇంకా ఆ పోలరైజేషన్ రాలా.
అంటే ఒక ఇన్‌స్పిరేషన్‌గా హిందూ సమాజంలో నరేంద్ర మోడీని తీసుకునే అంత చారిత్రక ఘట్టం కాదా ఇది?
నేను చెప్తున్నది అదే.
హ్మ్.
ఇవాళ నేను చూశాను సోషల్ మీడియాలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎన్టీ రామారావు బొమ్మ పెట్టి ఎక్కడ ఏ రాముడు ఉన్నా మాకు నువ్వే రాముడివి అంటూ పెట్టుకున్నారు.
అదేలెండి. హ్మ్.
అలాంటి స్థితిలో ఇంక మరి ఆ స్థితిలో ఉన్నప్పుడు ఏం మార్చుతారు వాళ్ళని?
అది ఇంకా మార్చలేం. అదేం చేయలేం ఇంకా. హ్మ్. హ్మ్.
నిజమైన హిందూ సమాజానికి ఒక ఏకీకృతం అన్నటువంటిది జరిగిన రోజున ఇట్లాంటి డ్రామాలు వర్కౌట్ కావు.
అవును. హ్మ్. హ్మ్.
కానీ కులాల వారీగా లేదా ప్రాంతీయ పార్టీల్లో ఉన్నటువంటి ఈ దౌర్భాగ్యకరమైన వ్యక్తి పూజ, దేవుడి కంటే ఎక్కువ పూజిస్తున్నారు తమ నాయకుల్ని, వాళ్ళని వీళ్ళు మార్చేయలేరు.
హ్మ్. అదే కదా! అదే. రైట్ మొత్తానికి.